మీ నాథుని అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో, శుభనామంలో వందనాలు, దైవాశీస్సులు. ఈ పూట ధ్యానము కొరకు దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో నుండి ఒక మాట చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము యాభై మూడవ వచనం చదువుకుందాం.
తరువాత
తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రిబకాకు ఇచ్చెను.
వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను తీసి
మరియు అతడు ఆమె సహోదరికిని తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చెను.
అతడు
దేవుడి లేఖనం ద్వారా మనందరితోనూ మాట్లాడునట్లుగా ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కన్నులు మూయండి. రండి. ఎక్కడ వారు అక్కడే కళ్ళు మూసి దేవుని వైపు చూస్తూ నాతో పాటు మూడు దినాల కూడి మూడు దినాల కూడికలలో నా